ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఆరు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ప్రతి అడుగు శ్రీమతానుసారం వేయండి. ఒక్క తండ్రి నుండే వింటూ ఉంటే మాయ దాడి చేయదు. ప్రశ్న: ఉన్నత పదవి ప్రాప్తి చేసుకునేందుకు ఆధారం ఏది? జవాబు: ఉన్నత పదవి ప్రాప్తి చేసుకోవాలి అంటే తండ్రి ఆదేశానుసారం నడుస్తూ ఉండండి. తండ్రి ఆదేశం లభిస్తూనే పిల్లలు దాన్ని అంగీకరించి పాటించాలి. ఇతర ఏ విషయము సంకల్పంలో కూడా రాకూడదు. ఈ ఆత్మిక సేవలో లగ్నమైపోండి. మీకు ఇతరులెవ్వరూ గుర్తు రాకూడదు. మీరు ప్రపంచానికి మరణించారు, మీకు ప్రపంచం మరణించింది. ఇలా ఉంటే ఉన్నత పదవి లభిస్తుంది. పాట: మిమ్మల్ని పొంది మేము. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాట విన్నారు. అది భక్తి మార్గం వారు పాడిన పాట. ఈ సమయంలో తండ్రి దీని రహస్యంను తెలుపుతున్నారు. ఇప్పుడు మేము తండ్రి నుండి అనంతమైన వారసత్వం పొందుతున్నామని పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు. ఆ రాజ్యాన్ని మన నుండి ఎవ్వరూ లాక్కోలేరు. భారతదేశ రాజ్యాన్ని అనేక మంది లాక్కున్నారు కదా. ముస్లింలు, ఇంగ్లీష్ వారు దోచుకున్నారు. వాస్తవానికి మొట్టమొదట అసురీ మతం ద్వారా రావణుడు లాక్కున్నాడు. ఈ కోతుల చిత్రంను ఏదైతే తయారు చేస్తారో, చెడు వినకు, చెడు చూడకు, దీనికి కూడా ఏదైనా రహస్యం ఉంటుంది కదా. తండ్రి తెలిపిస్తున్నారు. ఇప్పుడొక వైపు తండ్రి ఎవరో తెలియని రావణుని అసురీ సాంప్రదాయానికి చెందినవారు, మరోవైపు పిల్లలైన మీరు ఉన్నారు. ఇంతకుముందు మీకు కూడా తెలియదు. ఈ బ్రహ్మ కూడా మొదట చాలా భక్తి చేశాడని, ఇది ఇతని అనేక జన్మల అంతిమ జన్మ అని తండ్రి వినిపిస్తున్నారు. మొదట పవిత్రంగా ఉన్న ఇతడే ఇప్పుడు పతితమైపోయాడు. ఇతని గురించి నాకు తెలుసు. ఇప్పుడు మీరు ఇతరులెవ్వరి మతంను వినకండి, అంటే సలహాను తీసుకోకండి. తండ్రి చెప్తున్నారు, నేను పిల్లలైన మీతో మాట్లాడతాను. అప్పుడప్పుడు మీ బంధుమిత్రులను మొదలైన వారిని తీసుకొస్తే వారితో కొద్దిగా మాట్లాడతాను. మొట్టమొదటి విషయము పవిత్రమైనప్పుడే బుద్ధిలో ధారణ అవుతుంది. ఇక్కడ నియమాలు చాలా కఠినమైనవి. ఇంతకుముందు ఏడు రోజులు బట్టీలో ఉండాలని, ఇతరులెవ్వరూ గుర్తు రాకూడదని, జాబులు మొదలైనవి కూడా రాయకూడదని చెప్పేవారు.
ఎక్కడ ఉన్నా రోజంతా బట్టీలో ఉండవలసి వచ్చేది. ఇప్పుడైతే మీరు బట్టీలో ఉండి మళ్ళీ బయటకు వెళ్తారు. కొంతమంది ఆశ్చర్యంగా వింటారు, వర్ణిస్తారు, ఓహో మాయ వచ్చింది అంటూ పారిపోతారు. ఇది చాలా గొప్ప గమ్యము. తండ్రి చెప్పేది అంగీకరించరు. మీరు వానప్రస్థులని తండ్రి చెప్తున్నారు. మీరెందుకు అనవసరంగా కూరుకునిపోయారు? మీరు ఈ ఆత్మిక సేవలో లగ్నమవ్వండి. మీకు ఇతరులెవ్వరూ గుర్తు రాకూడదు. మీరు మరణిస్తే ప్రపంచం మరణిస్తుంది. అప్పుడు ఉన్నత పదవి లభించగలదు. మీది నరు నుండి నారాయణునిగా అయ్యే పురుషార్థము. అడుగడుగునా తండ్రి ఆదేశానుసారం నడవలసి వస్తుంది. అయితే ఇందుకు కూడా ధైర్యం ఉండాలి. కేవలం నోటితో చెప్పటం కాదు. మోహము తక్కువైందేమీ కాదు. నిర్మోహులుగా అవ్వాలి. నాకు ఒక్క శివబాబా తప్ప ఇతరులెవ్వరూ లేరు అని భావించాలి. మనము బాబా శరణు తీసుకుంటాము. మనము విషంనెప్పుడు ఇవ్వము. మీరు ఈశ్వరుని వైపుకు వచ్చినప్పుడు మాయ కూడా మిమ్మల్ని వదిలిపెట్టదు, బాగా సతాయిస్తుంది. ఎలాగైతే వైద్యుడు ఈ మందుతో జబ్బంతా బయటకు వస్తుందని భయపడవద్దని చెప్తాడు కదా, ఇది కూడా అలాగే. మాయ చాలా సతాయిస్తుంది, భయపడకండి. వానప్రస్థ అవస్థలో కూడా వికారీ సంకల్పాన్ని తీసుకొస్తుంది. మోహం ఉత్పన్నమైపోతుంది. ఇవన్నీ జరిగేవే అని బాబా ముందే తెలిపిస్తున్నారు. బ్రతికి ఉన్నంత వరకు మాయతో ఈ మల్ల యుద్ధం జరుగుతూనే ఉంటుంది. మాయ కూడా పెహల్వాన్గా అయ్యి మిమ్మల్ని వదిలిపెట్టదు. ఇది డ్రామాలో నిర్ణయించబడింది. వికల్పాలు చేయించవద్దని నేను మాయకు చెప్పను. చాలామంది బాబా నాపై కృప చూపించండి అని రాస్తారు. నేను ఎవరిపైనా కృప చూపించను. ఇక్కడ మీరు శ్రీమతంను అనుసరించాలి. నేను కృప చూపిస్తే అందరూ మహారాజులుగా అవుతారు. అలా డ్రామాలో లేదు. అన్ని ధర్మాల వారు వస్తారు. వేర్వేరు ధర్మాలలోకి బదిలీ అయిన వారంతా మళ్ళీ వస్తారు. ఇప్పుడు అంటు కట్టుబడనున్నది. ఇందులో చాలా శ్రమ ఉంది. కొత్తవారికి కేవలం తండ్రిని స్మృతి చేయమని చెప్పండి. శివ భగవాను వాచ అని చెప్పండి. కృష్ణుడు భగవంతుడు కాదు. అతడు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు. అనేక మతాలు, అనేక విషయాలు ఉన్నాయి. ఇది బుద్ధిలో పూర్తిగా ధారణ చేయాలి. మనము పతితులుగా ఉండేవారము. ఇప్పుడు పావనమయ్యే విధానం తండ్రి చెప్తున్నారు. కల్పక్రితం కూడా నన్నొక్కరినే స్మృతి చేయండి అని చెప్పరు.
స్వయాన్ని ఆత్మగా భావించి దేహధర్మాలన్నీ వదిలి బ్రతికి ఉండే మరణించండి. తండ్రినైన నన్నొక్కరిని మాత్రమే స్మృతి చేయండి. నేను అందరికీ సద్గతిని ఇచ్చేందుకు వచ్చాను. అందరికంటే శ్రేష్టంగా అయ్యేవారు భారతీయులే. వారే మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుని క్రిందకు దిగుతారు. భారతవాసులైన మీరే ఈ దేవీ దేవతలను పూజిస్తారని చెప్పండి. ఈ లక్ష్మీనారాయణులు ఎవరు? వీరు స్వర్గానికి అధిపతులుగా ఉండేవారు కదా. ఇప్పుడెక్కడున్నారు? ఎనభై నాలుగు జన్మలు ఎవరు తీసుకుంటారు? సత్యుగంలో అయితే వీరే దేవీ దేవతలుగా ఉండేవారు. ఇప్పుడు ఈ మహాభారత యుద్ధం ద్వారా అందరూ వినాశనం అవ్వాలి. ఇప్పుడు అందరూ పతిత తమో ప్రధానమై ఉన్నారు. నేను కూడా ఇతని అనేక జన్మల అంతిమంలోనే వచ్చి ప్రవేశిస్తాను. ఇతను మంచి భక్తుడు, నారాయణుణ్ణి పూజించేవాడు. ఇతనిలోనే ప్రవేశించి మళ్ళీ ఇతన్ని నారాయణునిగా తయారు చేస్తాను. ఇప్పుడు మీరు కూడా పురుషార్థం చేయాలి. ఇప్పుడు ఈ దైవీ రాజధాని స్థాపన అవుతూ ఉంది. మాల తయారవుతుంది కదా. పైన నిరాకార పుష్పముంది, తర్వాత యుగల్ మేరుపూస ఉంది. శివబాబా క్రింద అతి సమీపంగా జగత్పిత బ్రహ్మ, జగదాంబ సరస్వతి ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ పురుషార్థం ద్వారా విష్ణుపురానికి యజమానులుగా అవుతారు. ప్రజలు కూడా మా భారతదేశమని అంటారు కదా. అలా మీరు కూడా మేము విశ్వానికి అధికారులము అని భావిస్తారు. రాజ్యపాలన మనమే చేస్తాము. అప్పుడు ఏ ఇతర ధర్మము ఉండదు. మేము రాజ్యపాలన చేస్తాము, అప్పుడు ఇంకే ధర్మము ఉండదు. ఇది మా రాజ్యమని ఇప్పుడు అనలేరు. ఇంకే రాజ్యము ఉండదు. ఇక్కడ చాలా రాజ్యాలున్నాయి కనుక ఇది మాది, అది మీది అను మాటలు వస్తాయి. అక్కడ ఇటువంటి మాటలే ఉండవు. కనుక పిల్లలు ఇతర అన్ని విషయాలు వదిలేసి నన్నొక్కరినే స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయని తండ్రి చెప్తున్నారు. ఎవరో ఒకరు మీ ముందు కూర్చుని యోగం చేయించాలని, దృష్టినివ్వాలని అనుకోకండి. నడుస్తూ తిరుగుతూ కూడా స్మృతి చేయమని తండ్రి చెప్తున్నారు. మొత్తం రోజంతట్లో ఎంత సమయం స్మృతి చేశాను అని చాట్ పెట్టండి. అమృతవేళలో కూర్చుని ఎంత సమయం తండ్రితో మాట్లాడాను, ఈరోజు బాబా స్మృతిలో కూర్చున్నానా? ఇలా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ శ్రమ చేయాలి. జ్ఞానమైతే బుద్ధిలో ఉంది, ఇతరులకు కూడా అర్థం చేయించాలి. కామం మహాశత్రువని ఎవరి బుద్ధికి తోచదు. రెండు నాలుగు సంవత్సరంలున్న తర్వాత మాయతో జోరుగా చెంపదెబ్బ తిని క్రింద పడిపోతారు. బాబా మేము ముఖం నల్లగా చేసుకున్నామని రాస్తారు. అలా ముఖాన్ని నల్లగా చేసుకున్నవారు పన్నెండు మాసాలు ఇక్కడకు రానవసరం లేదని తెలుపుతారు.
నీవు తండ్రితో ప్రతిజ్ఞ చేసి మళ్లీ వికారాలకు వశమైనావు కనుక నా వద్దకు ఎప్పుడూ రావద్దు అని చెప్పబడుతుంది. గమ్యం చాలా గొప్పది. పతితుల నుండి పావనంగా చేసేందుకే తండ్రి వచ్చారు. చాలామంది పిల్లలు వివాహం చేసుకుని పవిత్రంగా ఉంటారు. ఎవరైనా కన్యలను కొట్టి బాధిస్తూ ఉంటే వారిని రక్షించుటకు గాంధర్వ వివాహం చేసుకుని పవిత్రంగా ఉంటారు. వారిలో కూడా కొంతమందిని మాయ ముక్కుతో పట్టుకుంటుంది, ఓడిపోతారు. చాలామంది స్త్రీలు కూడా ఓడిపోతారు. అటువంటి స్త్రీలను శూర్పనక్కలు అని అంటారు. ఈ పేర్లన్నీ ఈ సమయంలోనివే. వికారులనెవ్వరినీ బాబా ఇక్కడ కూర్చోను కూడా కూర్చోనివ్వరు. అడుగడుగునా తండ్రి నుండి సలహా తీసుకోవాల్సి వస్తుంది. సమర్పణ అయితే ట్రస్టీలుగా అవ్వండి అని తండ్రి చెప్తారు. సలహాను అనుసరిస్తూ ఉండండి. లెక్కాచారం తెలిపితే అప్పుడు తండ్రి సలహానిస్తారు. ఇవన్నీ చాలా అర్థం చేసుకునే విషయాలు. మీరు భోగ్ సమర్పించినా నేను తినను, నేను అందరికీ ఇచ్చే దాతను. అచ్చా, రాత్రి class fifteen six nineteen sixty eight. గతాన్ని తవ్వుకుంటే బలహీన మనస్సు గలవారి మనస్సులోని బలహీనతలు కూడా మళ్ళీ బయటకు వస్తాయి. కనుక పిల్లలను డ్రామా పట్టాలపై నిలబెట్టడం జరిగింది. స్మృతి ద్వారా మాత్రమే లాభం కలుగుతుంది. స్మృతి ద్వారానే ఆయువు కూడా పెరుగుతుంది. డ్రామాను అర్థం చేసుకుంటే పిల్లలు ఎప్పుడు జరిగిపోయిన దాన్ని గురించి ఆలోచించరు. డ్రామాలో ఇది జ్ఞానం నేర్చుకుని నేర్పించే సమయం. తర్వాత ఈ పాత్ర సమాప్తమైపోతుంది. తండ్రి పాత్ర ఉండదు, మన పాత్ర ఉండదు, వారికి ఇచ్చే పాత్ర ఉండదు. కనుక మనకు తీసుకునే పాత్ర కూడా ఉండదు. అందువలన సమానమైపోతుంది కదా. మనకు నూతన ప్రపంచంలో పాత్ర ఉంటుంది. అప్పుడు బాబా పాత్ర శాంతిధామంలో ఉంటుంది. పాత్రలో రీలు నింపబడి ఉంటుంది కదా. మనది ప్రాలబ్ధ పాత్ర, బాబాది శాంతిధామ పాత్ర. ఇచ్చిపుచ్చుకునే పాత్ర పూర్తి అవుతూనే డ్రామానే సమాప్తమైపోతుంది. మళ్ళీ మనం రాజ్యపాలన చేసేందుకు వస్తాము. ఆ పాత్ర మారిపోతుంది, జ్ఞానం నిలిచిపోతుంది. మనం కూడా వారి వలె తయారై పోతాము. పాత్ర పూర్తి అవుతే ఏ వ్యత్యాసము ఉండదు. తండ్రి పిల్లల పాత్ర కూడా ఉండదు. ఈ తండ్రి కూడా జ్ఞానం పూర్తిగా తీసుకుంటారు. వారి వద్ద కూడా ఏమీ ఉండదు. ఇచ్చేవారి వద్ద ఎక్కువగా, తీసుకునే వారి వద్ద తక్కువగా ఉండదు. కనుక ఇరువురు సమానమైపోతారు. ఇందులో విచారసాగర మంతనం చేయు బుద్ధి కావాలి.
ముఖ్యమైన పురుషార్థం స్మృతి యాత్ర. తండ్రి కూర్చుని వినిపిస్తున్నారు. వినిపించటం అయితే స్థూలమైపోతుంది. బుద్ధిలో సూక్ష్మంగా ఉంటుంది కదా. శివబాబా రూపమేదో బుద్ధికి తెలుసు. అర్థం చేయించేందుకు స్థూల రూపం అయిపోతుంది. భక్తి మార్గంలో పెద్ద లింగాన్ని తయారు చేస్తారు. ఆత్మ చాలా చిన్నది కదా. ఇది ప్రాకృతికం. దీని అంతము లభించదు. బే అంత్ అని అంటారు. పాత్ర అంతా ఆత్మలో నిండి ఉంటుందని బాబా చెప్తారు. సృష్టి చక్ర అంతమునైతే తెలుసుకోగలరు. రచయిత రచనల ఆది మధ్య అంతమం మీకు మాత్రమే తెలుసు. బాబా జ్ఞానసాగర్లు. మళ్ళీ మనం కూడా ఫుల్గా అయిపోతాము. ఇక పొందుకునేదేమీ ఉండదు. తండ్రి ఇతని శరీరంలో ప్రవేశించి చదివిస్తారు. వారు ఒక బిందువు. ఆత్మ పరమాత్మల సాక్షాత్కారం ద్వారా సంతోషం కలగదు. శ్రమించి తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమైపోతాయి. నాలో జ్ఞానం సమాప్తమైపోతే మీలో కూడా సమాప్తమైపోతుందని తండ్రి చెప్తున్నారు. జ్ఞానం తీసుకుని ఉన్నతంగా అవుతారు. వారి వద్ద నుండి అంతా తీసేసుకుంటారు. అయినా తండ్రి తండ్రే కదా. ఆత్మలైన మనము ఆత్మలుగానే ఉంటాము, తండ్రిగా అవలేము. ఇది జ్ఞానము. తండ్రి తండ్రే, పిల్లలు పిల్లలే. ఈ విషయాలన్నీ విచారసాగర మంథనం చేసి లోతుకు వెళ్ళవలసిన విషయాలు. అందరూ వెళ్లాల్సిందే అని కూడా తెలుసు. అందరూ వెళ్లాల్సిన వారే. పోతే ఆత్మలు వెళ్ళి పరంధామంలో ఉంటాయి. మొత్తం ప్రపంచమంతా సమాప్తమైపోతుంది. ఇందులో నిర్భయులుగా ఉండవలసి వస్తుంది. నిర్భయులుగా ఉండేందుకు పురుషార్థం చేయాలి. శరీరం మొదలైన వాటి భావమేది రాకూడదు. అదే స్థితిలో వెళ్ళాలి. తండ్రి తమ సమానంగా చేస్తారు. పిల్లలైన మీరు కూడా మీ సమానంగా తయారు చేస్తూ ఉంటారు. ఒక్క తండ్రి స్మృతిలో ఉండు పురుషార్థమే చేయాలి. ఇంకా సమయం ఉంది. ఈ రిహార్సల్ను తీవ్రతరం చేయవలసి వస్తుంది. అభ్యాసం లేకుంటే నిలబడిపోతారు. కాళ్ళు వణకటం మొదలవుతుంది. అకస్మాత్తుగా హార్ట్ ఫెయిల్ అవుతూ ఉంటారు. తమో ప్రధాన శరీరంలో హార్ట్ ఫెయిల్ అయ్యేందుకు ఆలస్యం ఉండదు. ఎంతెంత అశరీరులుగా అవుతూ ఉంటారో, తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారో అంత సమీపానికి వస్తూ ఉంటారు. యోగం చేయవారు మాత్రమే నిర్భయులుగా ఉంటారు. యోగం ద్వారా శక్తి లభిస్తుంది. జ్ఞానం ద్వారా ధనం లభిస్తుంది. పిల్లలకు శక్తి కావాలి. శక్తిని పొందేందుకు తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి.
బాబా అవినాశి సర్జన్. వారు ఎప్పుడూ రోగిగా అవరు. మీరు ఇప్పుడు అవినాశి ఔషధం సేవిస్తూ ఉండండి. నేనిచ్చే సంజీవిని మూలిక ద్వారా ఎప్పుడూ ఎవరూ జబ్బుపడరు. కేవలం పతిత పావనులైన తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే పావనమైపోతారు. దేవతలు సదా నిరోగులుగా పావనంగా ఉంటారు కదా. మనము కల్పకల్పము వారసత్వం తీసుకుంటామని పిల్లలకు నిశ్చయమైపోయింది. ఇప్పుడు ఎలా వచ్చారో అలా బాబా లెక్కలేనన్నిసార్లు వచ్చారు. బాబా ఏదైతే నేర్పిస్తారో, అర్థం చేయిస్తారో అదే రాజయోగం. ఆ గీత మొదలైనవన్నీ భక్తి మార్గంలోనివి. ఈ జ్ఞాన మార్గంను తెలిపేది ఒక్క బాబా మాత్రమే. తండ్రి వచ్చి క్రింద పడిపోయిన వారిని పైకెత్తుతారు. పక్కా నిశ్చయబుద్ధి కలిగిన వారే మాలలోని మనులుగా అవుతారు. భక్తి చేస్తూ చేస్తూ మనం క్రింద పడుతూ వచ్చామని తండ్రి తెలుపుతున్నారు. ఇప్పుడు తండ్రి వచ్చి సత్యమైన సంపాదన చేయిస్తారు. లౌకిక తండ్రి పారలౌకిక తండ్రి చేయించినంత సంపాదన చేయించలేరు. మంచిది. పిల్లలకు బాబా గుడ్ నైట్ మరియు నమస్తే తెలియజేశారు. పిల్లలకు గుడ్ నైట్ మరియు నమస్తే. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మాయా శక్తివంతమై ఎదిరిస్తుంది. దానితో భయపడరాదు. మాయాచేతులుగా అవ్వాలి. అడుగడుగునా శ్రీమతంను అనుసరించి మీపై మీరే కృప చూపించుకోవాలి. సెకండ్ పాయింట్, తండ్రికి మీ సత్యమైన లెక్కాచారం తెలపాలి. ట్రస్టీగా ఉండాలి. నడుస్తూ తిరుగుతూ స్మృతి చేయు అభ్యాసం చేయాలి. ఈరోజు వరదానము, ఆత్మిక గులాబీగా అయి దూర దూరం వరకు సుగంధాన్ని వ్యాపింపచేసే ఆత్మీక సేవాదారీ భవ. ఆత్మీయ ఆత్మీక గులాబీ పుష్పాలు తమ ఆత్మీక వృత్తి ద్వారా ఆత్మీయతా సుగంధాన్ని దూర దూరాల వరకు వ్యాపింపచేస్తారు. వారి దృష్టిలో సదా పరమాత్మ ఇమిడి ఉంటారు. వారు సదా ఆత్మనే చూస్తారు, ఆత్మతోనే మాట్లాడతారు. నేను ఆత్మను, సదా పరమాత్మ ఛత్రఛాయలో నడుస్తున్నాను. ఆత్మనైన నాతో చేయించేవాడు పరమాత్మ. ఈ విధంగా ప్రతి సెకండు ప్రభువు హాజరుగా ఉన్నారని అనుభవం చేసేవారు సదా ఆత్మీక సుగంధంలో అవినాశిగా మరియు ఏకరసంగా ఉంటారు. ఇదే ఆత్మీక సేవాదారుల నెంబర్ వన్ విశేషత.
స్లోగన్: నిర్విఘ్నంగా అయి సేవలో ముందు నంబర్ తీసుకోవటం అనగా నెంబర్ వన్ భాగ్యశాలిగా అవటం. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన్ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. బ్రాహ్మణ జీవితంలో దేహ బంధనము, సంబంధాల బంధనము, సాధనాల బంధనము అన్నీ సమాప్తమైపోయాయి కదా. ఏ బంధనము లేదు. బంధనము తన వశం చేసుకుంటుంది. సంబంధము స్నేహం యొక్క సహయోగంను ఇస్తుంది. కనుక దేహ సంబంధికులతో దేహ సంబంధంతో కాక ఆత్మీక సంబంధం ఉంది. ఇటువంటి బ్రాహ్మణులు అనగా జీవన్ముక్తులు. అచ్చా, ఓం శాంతి.